Hi friends, welcome to మన Ratnam competitive ఛానల్. ఫ్రెండ్స్, ఇక్కడ చాలామంది జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. ఓకే, సో ఆంధ్రాలో ఏపీలో రాసిన ఈ mega D S C T G T, P G T languages, non languages, okay, so రాసినటువంటి వాళ్ళు ఉన్నారు. జోనులు జోనులు కదా. సో అంతకంటే ముందుగా ఈరోజు మనకి తెలంగాణలో టెట్ ఫలితాలు వచ్చినాయి. అటు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో కానీ, రెండు వేల ఇరవై నాలుగు జూలైలో కానీ ఆంధ్రాలో వచ్చినటువంటి టెట్ ఫలితాలు తెలంగాణలో ఆల్రెడీ ఈ సంవత్సరం రెండు టెట్లు పెట్టేశారు, రెండు సార్లు టెట్లు. మీరు ఈ టెట్ ఫలితాల్లో మీరు చూడండి, పేపర్ వన్ ఎక్కువ మంది రాస్తారు, క్వాలిఫై అయ్యేది కూడా పేపర్ వన్నే, అంటే ఎస్జిటి. పేపర్ టూకి వచ్చేటప్పటికి మనకి ఇక్కడ సో స్కూల్ అసిస్టెంట్లు ఉన్నాయి, అవునండి, లాంగ్వేజెస్ పండిట్లు ఉన్నాయి. మీకు మరీ బొత్తిగా వందకే ఇదండి ఫార్టీ కూడా లేదు, కనీసం నలభై కూడా లేదు. అంటే గతంలో కొంతమంది ఉన్నారు. ఇప్పుడు తెలంగాణలో ఎలా ఉందంటే పరిస్థితి, ఎస్జిటి కంటే స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి పోటీ చాలా తక్కువగా ఉంటుంది. ఇటు ఆంధ్రా నుంచి రాసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆ గతంలో టెట్ రాసిన వాళ్ళు, ఓకే, గతంలో రాసినటువంటి వాళ్ళు, పైగా ఇది ఎంత బెనిఫిట్ అంటే రెండు వేల పదకొండు కానీ, ఏమండి రెండు వేల పన్నెండులో కానీ, రెండు వేల పదమూడు ఆ పద్నాలుగులో కానీ ఆంధ్ర తెలంగాణ విడిపోకముందు ఉన్నటువంటి టెట్లు ఏవైతే ఉన్నాయో అవి ఎలిజిబుల్లే ఉంటాయి. మీకు అర్థమైందా? తర్వాత తెలంగాణ టెట్తో చాలామంది తెలంగాణలో టెట్ రాసినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇక సి టెట్ రాసినటువంటి వాళ్ళు ఉన్నారు. రేపు తెలంగాణలో ఇంచుమించుగా ఒక నెల రెండు నెలలు అటు ఇటుగా అయినా తెలంగాణలో డిఎస్సి నోటిఫికేషన్ ఒక ఐదు వేల పోస్టులతో పైచులకే రావచ్చండి. అదేందో పైచులకి. కాబట్టి సైకాలజీ కానీ, పెరస్పెక్టివ్ ఎడ్యుకేషన్ కానీ, కరెంట్ అఫైర్స్ మనం చదువుకోలేదు తెలుసు. సో మిగిలినటువంటి వాటికి కూడా చాలా జాగ్రత్తగా మీరు ఆ తెలంగాణ సబ్జెక్ట్ని మీరు అవపలనాన్ని పట్టుకోవాలి. నేను నేను ఆల్రెడీ వాటికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ని కూడా, ఎందుకంటే తెలంగాణ బ్యాచ్ ఉంది, Telangana TET, Andhra TET, Telangana D S C, Andhra D S C, ఇలా అన్ని రకాలుగా వీళ్ళని చక్కగా మోటివేషన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఓకేనా? సో మీకు సార్, మేము కూడా నేను జాబ్ వచ్చేంత వరకునండి ఈ రత్నం సార్ మీరు ఆలోచన చేయండి మిత్రులారా, జాబ్ వచ్చేంత వరకు నిన్ను గవర్నమెంట్ కొలువులో, ఒక సర్కారు కొలువులో నిన్ను జాయిన్ చేసే వరకు కూడా ఒక అద్భుతమైనటువంటి మిమ్మల్ని తీర్చిదిద్దడానికి నేను ముందుకు తీసుకుని వెళ్తున్నా.
ఇక ఆంధ్రాలో మొన్న మనకి రాసినటువంటి ఈ డిఎస్సి PGT TGT ప్రిన్సిపల్స్ పోస్టులు ఉన్నాయి కదా. సో గవర్నమెంట్ ఇచ్చిన డేటా ప్రకారమే చూద్దాం. మనకి TGT PGT పోస్టులు ఇప్పుడు చాలా నీడ్ అండి, గవర్నమెంట్కి అవసరం. ఎందుకంటే ప్లస్ టూ స్కూల్స్ ఉన్నాయి కదా, సో టెన్త్ తర్వాత plus two, tenth plus two, plus two. So ఆ స్కూల్స్లో ఈ కొంత ఎక్కడైతే కామర్స్ కానీ, సివిక్స్ కానీ, బయాలజీ కానీ, జువాలజీ కానీ ఈ పోస్టులు అయితే కనుక అక్కడ వేకెంట్ ఉండిపోయినాయి. కాబట్టి ఖచ్చితంగా ఫిల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఈ పోస్టులకు ఉంది. మరి ఈ పోస్టులు చాలామందికి సందిగ్ధత ఎలా ఉంది, జోనల్ కదా. మీకు ఫస్ట్ జోన్ అండి, మొదటి జోను చాలా బీభత్సమైనటువంటి పోటీ ఉంటుంది. అదే ఆ పీజీటీకి బీభత్సమైన పోటీ ఉంటుంది. రెండోది ఏంటంటే ఇక శ్రీకాకుళం కానీ విజయనగరం జిల్లా వాళ్ళు చాలా తెలివితేటలుగా చాలా తెలివితేటలుగా కొంచెం వాళ్ళైతే కనుక పోస్టులు ఎక్కడ ఎక్కువైతే ఉన్నాయో ఆ పోస్టులు ఉన్నటువంటి ఆ జోన్లకి ప్రిఫరెన్స్ ఇచ్చి అక్కడ కూడా రాశారు. అదేనా, వాళ్ళు అక్కడ కూడా రాశారు. ఎందుకంటే మేము పోటీ పడతాం, మేము నాన్ లోకల్ అయినా ఆ పోస్ట్ని మేము సాధించుకుంటాం. సో వాళ్ళు చక్కగా అయితే కనుక రాశారు. ఇప్పుడు ఇక్కడ లాంగ్వేజెస్కి లాంగ్వేజెస్కి అయితే కనుక ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ లేదు లేదు. సో నాన్ లాంగ్వేజెస్కి వచ్చేటప్పటికి ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ ఉంది. చాలామంది మంచి మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారండి, మంచి టాప్ అంటే దాదాపుగా. సో సోషల్ కానీ, బయాలజీ కానీ, జువాలజీ కానీ ఇలాంటి వాళ్ళందరికీ మంచి టాప్ స్కోర్లు వచ్చినాయి. అదేనా, సో పీజీటీలో టాప్ స్కోర్లు వచ్చినాయి. తీరా చూస్తే వాళ్ళు ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ ఉందో చూసారా, రెండు మార్కులతోనూ మూడు మార్కులతోనూ ఒక్క మార్కుతో మరి వాళ్ళు ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ అనేది క్వాలిఫై కాల. అది మొదటికి, ఫైనల్కి కాదు, మొదటికి కాల. ఇప్పుడు చాలామందికి ఎలా ఉందంటే స్కోర్లు నాకు తక్కువ వచ్చినాయి కానీ ఇంగ్లీషు ప్రొఫిషియన్సీలో చాలా స్కోర్ మంచి స్కోర్ వచ్చింది అని. ఎస్, తప్పేం కాదు. కాకపోతే రేపు ఇక్కడ మనకి నార్మలైజేషన్ ఉంది కదా. ఆల్రెడీ ఒక సబ్జెక్ట్కి మనకి నార్మలైజేషన్లో, ఇంగ్లీష్ నార్మలైజేషన్లో మ్యాక్సిమం ఒకటి రెండు మూడు మార్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్వాలిఫై అవుతారు, ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. కాబట్టి ఇప్పుడు ఈ మూడు జిల్లాలు నాలుగు జిల్లాలు మనకు జోన్లు ఉన్నాయి కదా, మొదటి రెండు మూడు నాలుగు జోన్లు. ఈ జోనుల్లో ఒక జిల్లా కనుక్కోండి తెలిసిపోద్ది. కానీ మీకు రెండు మూడు జిల్లాలు, ఫర్ ఎగ్జాంపుల్ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, మీరు మీరు ఆలోచించండి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణ, ఈ మూడు జిల్లాల్లో ఇక్కడ మీకు మూడు జిల్లాల్ని తక్కువ చేసి చెప్పడానికి లేదు.
మొదటి జోన్ ఉంది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. ఇక్కడ ఈ జిల్లాని కూడా ఎక్కడ తక్కువ చేసి చెప్పడానికి లేదు. మూడో జోన్ కానీ నాలుగో జోన్ కానీ. సో ఇక్కడ మనకి ఆ గట్టి పోటీ కూడా అలాగే ఉంది, అర్థమైందా? సో మనకి కంటికేం కనిపించండి, కానీ కొంతమంది ఈ పీజీటీ టీజీటీల్లో దాదాపుగా కొన్ని కొన్ని చోట్ల నలభై మార్కులు వచ్చినా వాళ్ళకి ఉద్యోగాలు రావడానికి, ఎందుకంటే రిజర్వేషన్లో గుర్తుపెట్టుకోండి, ఆయా రిజర్వేషన్లో నలభై మార్కులున్న టీజీటీలో కానీ పీజీటీలో కానీ నలభై మార్కులున్నా ముప్పై మార్కులున్నా రావడానికి అవకాశం ఉంది. అలాగని అందరికీ వస్తుందని చెప్పట్లే, అన్ని జోన్లో వస్తుందని చెప్పట్లే. సో మీలో ఎవరైతే కొంతమంది నాకు ఇప్పటి వరకు పీజీటీ టీజీటీలు పెట్టారండి, నేను ఎక్కువ భారీగా చెప్పట్లేదు, కానీ నాకు పెట్టినటువంటి వాటిలో అయితే కనుక ఎక్కువగాను యాభై ఆరు యాభై ఆరు యాభై ఎనిమిది, సో ఈ రేంజ్లో అరవై రేంజ్ల్లోనే ఉన్నారు ఈ పీజీటీ టీజీటీలు. సో ఈ రేంజ్లో ఉన్నారు. భారీగా వచ్చినటువంటి వాళ్ళకేమో అక్కడ క్వాలిఫై కానిటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇక్కడ మీరు ఎవరైతే టీజీటీలు కొంచెం ఓకే, నాకు యాభై ఎనిమిది, నాకు బయాలజీ సార్, నాది సోషలో, సో ఇలాగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, మీరు మంచి అవకాశం అయితే ఖచ్చితంగా అయితే మీకు వంద శాతం వస్తుంది. ఎవరు టెన్షన్ పడకండి ఫస్ట్. ఓకే, సో మీరు కొంచెం ఇది ఫైనల్గా వాటికి ఏమి ఇంకా నార్మలైజేషన్ ఏం లేదు. అంటే మనకి విద్యాశాఖ చెప్పింది ఏంటి, ఏ ఎగ్జామ్కి అయితే రెండు సెషన్లో, సో రెండు సెషన్లు జరుగుతుందో దానికి నార్మలైజేషన్ అన్నారు. కాబట్టి దాన్ని బేస్ చేసుకోండి, అంతేనా? సో చాలామంది పీజీటీ నాకు నలభై వచ్చింది సార్, ముప్పై వచ్చింది సార్, ఇరవై వచ్చింది సార్, చాలామంది ఫోన్లు. సో ఫోన్ దయచేసి ఇది నా రిక్వెస్ట్ అండి, నేను ఆల్రెడీ గ్రూపులో ఉన్నటువంటి వీళ్ళకి జాబ్ వచ్చేంత వరకు కూడా నేను వాళ్ళకి గైడ్ చేసుకోవాలి, ఎగ్జామ్లు పెట్టుకోవాలి, టెస్టులు, కాబట్టి నేను ఫుల్ బిజీగా ఉన్నా. దయచేసి మెసేజ్ పెట్టండి. మీరు ఎవరికైతే సార్ నాకు ఒక అరవై వచ్చినాయి, యాభై ఎనిమిది వచ్చినాయి అంటే మీరు నిజంగా యాభై ఎనిమిది అరవైలో ఉన్న వాళ్ళు అదృష్టవంతులు, దాంట్లో డౌట్ లేదండి, అదేనా? డౌట్ లేదు. ఓకే, కొంచెం ఫ్రీగా ఉండండి ఫ్రెండ్స్.